జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము ఇరవై మూడవ శ్లోకము. యయేనం వేత్తి పురుషం ప్రకృతించ గుణైః సహ సర్వధా వర్తమానోపి న స భూయః అభిజాయతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, జీవుడు శరీరములో ఉన్నాడు కనుక, శరీరమంటే ప్రకృతి, ఈ ప్రకృతికి సత్వరజస్తమో గుణములు ఉండటం చేత ఈ ప్రకృతి ప్రభావము చేత సుఖ దుఃఖాలు కలుగుతూ ఉన్నాయి. అంటే జీవుడు ఈ శరీరములో ఉన్నందుకు పనులు సాగుతూ ఉన్నాయి. సుఖ దుఃఖాలకు హేతువులైనటువంటి కర్మలు సాగుతూ ఉన్నాయి. ఇది అవగాహన చేసుకొని జీవుడు ప్రకృతినే కర్తగా భావించాలి. అంటే శరీరాన్నే కర్తగా భావించాలి. కర్తృత్వాన్ని శరీరం మీద వెయ్యాలి. చేస్తున్నది శరీరము అని దాని మీద ఆ కర్తృత్వాన్ని వెయ్యాలి. ఇక తాను భోక్త, జరుగుతున్నటువంటి పనుల వల్ల వచ్చిన ఫలితాలను అనుభవిస్తున్నాను నేను అని భావించాలి జీవుడు. ఈ రకంగా ఎవరైతే ప్రకృతిని జీవుడిని ఈ ఇద్దరిని వేరువేరుగా గుర్తిస్తూ ఉన్నాడో, ఎవరైతే ప్రకృతిని జీవుడిని అంటే తనను వేరువేరుగా గుర్తిస్తూ కర్తృత్వాన్ని ప్రకృతి మీద వేస్తూ ఉన్నాడో, ఇక అట్లాంటి వాడు ఏ జన్మలో ఉన్నా ఏ కష్టాలలో ఉన్నా తాను ప్రస్తుతము ఉన్నటువంటి దేహాన్ని విడవగానే ఇక పరిశుద్ధమైనటువంటి ఆత్మస్వరూపాన్ని పొందుతాడు.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనకు మనము వేరని, ప్రకృతి వేరని, మనము వేరని, శరీరము వేరని, మనము శరీరములో ఉన్నాము కనుక కర్మలు సాగుతున్నాయని, అందుకని ఆ కర్తృత్వాన్ని శరీరము మీద వేస్తే, ప్రకృతి మీద వేస్తే మనము కర్తృత్వాన్ని ఆపాదించుకోకపోవటం వలన మనకు కర్మబంధము తొలగుతుందని, తద్వారా ప్రస్తుత దేహ సంబంధము తొలగగానే పరిశుద్ధ ఆత్మస్వరూపాన్ని పొందుతాము అంటూ ఒక అద్భుతమైనటువంటి మోక్షోపాయాన్ని భగవానుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము వేరు, మన శరీరము వేరు అని సంతతము జ్ఞాపకం చేసుకుంటూ సాగుతూ ఉండేటటువంటి కర్మలు నేను చేస్తున్నాను అని అనుకోకుండా శరీరము చేస్తుంది అంటే ప్రకృతి చేస్తోంది అని ప్రకృతిని కర్తగా భావిస్తూ కర్మబంధాన్ని తొలగించుకునే ప్రయత్నము చేస్తూ కేవల పరిశుద్ధ ఆత్మస్వరూపాన్ని పొందటమే లక్ష్యముగా కాకుండా శ్రీమన్నారాయణుడిని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యయేనం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వదా వర్తమానోపి న స భూయోభిజాయతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ధర్మములను ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, నాలుగు ఆశ్రమాల గురించి చెబుతూ ఉన్నాను కదా. అయితే స్త్రీ అగ్ని లాంటిది, పురుషుడేమో నేతి కుంభము లాంటివాడు. అందుకని స్వంత కూతురితో కూడా ఏకాంతములో ఉండకూడదు. ఏతత్సర్వం గృహస్థస్య సమామ్నాతం యతేరపి గురువృత్తి వికల్పేన గృహస్థస్య ఋతుగామినః. ఈ నియమాలు బ్రహ్మచారితో పాటు గృహస్థునికి, సన్యాసికి కూడా వర్తిస్తాయి. సన్యాసులు జ్ఞానము చేత సర్వము బ్రహ్మాత్మకమే అని భావిస్తారు. అయినా సరే నియమాలు పాటించాలి. శరీరము ఉన్నంతకాలము ధర్మములను ఆచరిస్తూనే ఉండాలి. బ్రహ్మచారి అధ్యయనము పూర్తి చేసుకున్న తర్వాత గురువుగారి యొక్క ఆజ్ఞ తీసుకొని గృహస్థాశ్రమాన్ని స్వీకరించి ఆ తర్వాత వానప్రస్థాశ్రమాన్నైనా స్వీకరించవచ్చు, లేదా సన్యాసాశ్రమాన్నైనా స్వీకరించవచ్చు. అయితే ఈ నాలుగు ఆశ్రమముల వారు శ్రీమన్నారాయణుడు సర్వవ్యాపి అనే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఇక వానప్రస్థుడేమో తనంతట తాను పండించుకోవటం, వండుకోవటం చేయకూడదు, పచ్చివి తినకూడదు. ఫలమూలాదులు కూడా వాటంతటవి పక్వము కాకముందు తినకూడదు. వాటంతట అవే పండిన వాటిని లేదా సూర్యుని ఎండకు ఎండిన వాటిని తినాలి.
వానప్రస్థాశ్రమములో అగ్నిహోత్రం కూడా ఉంటుంది కనుక ఆ అగ్నిహోత్ర సంరక్షణ కోసం ఒక ఆశ్రమాన్ని, ఒక పర్ణశాలను నిర్మించుకోవాలి. లేదా పర్వత గుహల్లో ఉండాలి. మంచు, గాలి, వర్షము వీటన్నింటినీ ఓర్చుకోవాలి. జటాధారి అయి ఉండాలి. వెంట్రుకలను, గోళ్లను వీటిని కత్తిరించుకోకూడదు. సంతతము మననశీలుడై ఉండాలి. ఆ రకంగా పన్నెండేళ్ళు లేదా ఎనిమిది లేదా నాలుగు లేదా రెండేళ్ళు, కనీసం ఒక సంవత్సరమైనా పాటించాలి. ఇక శరీరంలో శక్తి తగ్గగానే అప్పుడు ఆహారాన్ని మానేసి సకలేంద్రియముల యందు ఆయా దేవతలను చేర్చి నేను భగవానుని శరీరాన్ని అని భావిస్తూ ఉండాలి అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ శ్లోకము. యయేవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వధా వర్తమానోపి న స భూయోభిజాయతే. యయేవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వధా వర్తమానోపి న స భూయోభిజాయతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.